మంత్రసానులు వెళ్ళక మునిపే వాళ్ళు మగబిడ్డను కనేసి ఉంటారు. వాళ్ళు మీ ఐగుప్తు లాంటి వాళ్ళు కాదు. ఐగుప్తు లోకాన్ని చూపిస్తా వస్తాయి. అంటే ఆత్మీయమైన జీవితంలో మందమతులుగా. కానీ ఈనాడు దేవునికి బాధాకరమైన విషయం ఏంటిదంటే, దేవుని పేరు పెట్టుకున్న మనము ఆత్మీయమైన విషయాలలో నిద్రమత్తులో ఉంటున్నాం, మందమతులుగా ఉంటున్నాం, చురుకైన వాళ్ళలాగా లే. దేవునికి కావాల్సింది ఎవరంట? చురుకైన వాళ్ళు కావాలంట. నీవు నేను ఆత్మీయమైన విషయాల్లో చురుకుగా ఉండాలి. మన జీవితాలను బట్టి అనేకులు ఎట్లుండాలంట అంటే వాళ్ళు మార్పు చెందేటట్టుగా ఉండాలి. మన నడవడిక, మన మాటలు, మన క్రియలు ఎట్లుండాలంటే మనకు చాలా విషయాలలో నీవు నేను ఎట్లుండాలంటే మనము దేవునికి నమ్మకంగా ఉండే వాళ్ళంగా ఉండాలి. హెబ్రీ స్త్రీలలో మనం అదే చూస్తా వచ్చాం.